Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. తెలంగాణ ఇంజినీరింగ్ విద్యార్థులకు అలర్ట్. రాష్ట్రంలో కన్వీనర్ కోట కింద బీటెక్ సీట్లు పొంది కళాశాలల్లో చేరిన విద్యార్థులు అదే కళాశాలలో మరో బ్రాంచ్కి మారే అవకాశం కల్పిస్తున్న విషయం తెలిసిందే. దీన్నే అంతర్గత స్లైడింగ్ అంటారు. అయితే ఈ ఇంటర్నల్ స్లైడింగ్ ఈరోజు బుధవారం నుంచి ప్రారంభం కానుంది. ఈసారి ప్రభుత్వమే స్లైడింగ్ చేపడుతుందనడం గమనార్హం. దీనితో బ్రాంచ్ మారినా బోధన రుసుములు పొందేందుకు అర్హులే. ఖాళీల సీట్ల తుది జాబితా బుధవారం ఉదయం 11:30 వెబ్సైట్లో ఉంచుతామని ఇంజనీరింగ్ ప్రవేశాల కమిటీ కన్వీనర్ దేవసేన తెలిపారు. మధ్యాహ్నం 2 గంటల నుంచి ఈ నెల 22వ తేదీ వరకు ఆప్షన్లు నమోదు చేసుకోవాలని సూచించారు. ఈ నెల 24వ తేదీన సీట్లు కేటాయిస్తామని చెప్పారు. సీట్లు పొందిన వారు కొత్త బ్రాంచీల్లో ఈ నెల 25వ తేదీలోగా చేరాలని ఇంజనీరింగ్ ప్రవేశాల కమిటీ కన్వీనర్ దేవసేన సూచనలు జారీ చేశారు.